హాయ్ అండి, ఈరోజు మనం బీట్రూట్తో ఎంతో థిక్ కలర్లో వచ్చే లిప్స్టిక్ అనేది నేను మీకు చేసి చూపిస్తాను. అది ఎలా థిక్ కలర్లో వస్తుంది, ఎలా వస్తుంది నేను ఒకసారి చూడండి ఈ వీడియోని. ఫస్ట్ అండి, బీట్రూట్ నీట్గా కడుక్కునేసి తోలు తీసేసేయండి. ఒక స్ట్రైనర్ సహాయం తీసుకునేసి నీట్గా అనేది దీన్ని తురుముకోండి. ఫస్ట్ తురుముకుందాం. నీట్గా తురుముకున్న దాన్ని అండి ఇట్లా స్ట్రైనర్ సహాయంతో నీట్గా ఇట్లా అనేది మనం ఉత్త జ్యూస్ మాత్రమే తీసుకుంటామండి. ఉత్త జ్యూస్ చూడండి ఇలా అనేది మనకు వస్తుంది. దీన్ని గట్టిగా ప్రెస్ చేసుకున్నామంటే ఇంకా జ్యూస్ వస్తుందండి. అది కానీ ఎంత జ్యూస్ వస్తుందో చూపిస్తాను. చూడండి, మనకు ఫ్రెష్ జ్యూస్ అయితే హాఫ్ కప్ వచ్చింది. అలాగే ఇది చెత్తగానే ఉంది కదండి, ఇది ఏం చెత్త ఏం కాదు, మనం రసం తీసేసాము. దీన్ని కూడా ఏం చేయాలో నేను చూపిస్తానండి. ఇప్పుడు మనం దీన్ని లిప్స్టిక్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చూడండి, స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకోండి. ఆ పాన్లో అనేది ఈ జ్యూస్ అనేది ఉంది కదా, దీన్ని వేసేసేయండి. ఇప్పుడు ఇది బాగా చిక్కగా అనేది మనకు రెడీ అవ్వాలి. చూడండి, ఈ జ్యూస్ని అనేది గంటతో కొద్దిగా కలబెట్టుకుంటా దగ్గరే ఉండి చిక్కపరుచుకోండి. మనం పక్కకి వెళ్ళిపోయామంటే కొద్దిగానే కదా జ్యూసు మాడిపోతుంది. చూడండి, బాండట్ అనేది ఎంత కొద్దిగా ఉంది కదా. ఇప్పుడు మనం దీన్ని తీసేసి స్టవ్ ఆఫ్ చేసుకునేసి మనం కప్పులో తీసేసుకుంటాం ఈ ఒక్క రవ్వని. చూడండి, ఇది ఒక చిన్న జెల్ ఫామ్లో మనకు క్రీమ్ లాగా నీట్గా ఒక్క స్పూన్ అయితే వచ్చిందండి. దానికి నేను ఇంట్లో కాగబెట్టిన నెయ్యి అండి, ఇది ఒక 2 స్పూన్లు అయితే గడ్డగా ఉండే నెయ్యి ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్సింగ్ చేస్తూ బాగా కలుపుకుందాం. ఈ ప్రొసీజర్ అంతా కలిపే దాంట్లోనే ఉందండి. బాగా కలుపుదామండి దీన్ని. ఇప్పుడు మనం లిప్స్టిక్ రెడీ అయ్యేటప్పటికి అంతలోకి మనం ఈ బీట్రూట్ అనేది ఒక చిన్న స్వీట్ అనేది చేసుకుంటామండి. ఒక 2 స్పూన్లు అయితే నెయ్యి తీసుకోండి. ఈ బీట్రూట్ ఏదైతే ఉందో దాన్ని నీట్గా ఈ నెయ్యిలో ఏం చేసుకునేసేయండి. ఒక అరకప్పు అయితే పాలు తీసుకోండి, పాలు కూడా పోసేసుకోండి. ఇవంతా బాగా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇవి మీగడ పాలండి, దానివల్ల మీకు క్రీమ్ అలా వచ్చిందనమాట. చూడండి, మన దగ్గర ఉండే బీట్రూట్కి నేనైతే ఇంత మొయిన ఇంచుమించు ఒక 50 గ్రాములు ఉంటుందేమో అండి బెల్లము. ఈ బెల్లాన్ని అయితే నేను బీట్రూట్ హల్వాలో యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మీరు చక్కెర కావాలన్నా చక్కెర యాడ్ చేసుకోవచ్చండి, బెల్లం కావాలన్నా బెల్లం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ టైప్లో ఉండేటప్పుడు దీంట్లో మనం కొద్దిగా నెయ్యి యాడ్ చేద్దాం. చూడండి, నేను కొద్దిగా అయితే నెయ్యిని యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే జీడిపప్పు, ద్రాక్ష అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయడం లేదండి, ఉత్తదే అనేది చేస్తున్నాను. ఇది బాగా దగ్గరికి రానిద్దామండి.
చూడండి, మనకు బీట్రూట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని బౌల్లో తీసేసుకుందాం. చూడండి, ఎంతో రెడ్ కలర్లో ఉండే లిప్స్టిక్ అనేది మనకు రెడీ అయిపోయింది. చూడండి, దీంట్లో అనేది వేస్ట్ వాటర్ అనేది రాదండి. ఎందుకంటే మనం థిక్గా బాగా థిక్గా చేసేసాం కదా జ్యూస్ని, ఆ జ్యూస్ని నెయ్యిలో కలిపాం కాబట్టి మనకు ఇలా అంటే వచ్చింది. మనం దీన్ని ఒక బాటిల్లో వేసుకునేసి స్పేర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా కానీ అలాగే ఉంటుందండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదైతే ఎటువంటి కెమికల్ లేకోకుండా నేను మీ ముందే చేసి చూపించాను. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. అలాగే మనం దాన్ని బీట్రూట్ అనేది రసం తీసేసుకున్న తర్వాత కానీ మనం దాన్ని వేస్ట్ చేయకోకుండా హెల్తీగా ఉండే బీట్రూట్ హల్వా అనేది మనం రెడీ చేసుకునేసాము. ఇవి రెండు ఎంతో టేస్టీగా ఉండే హల్వా. అలాగే మనకు చిన్న పిల్లల నుంచి పుట్టిన బిడ్డల కాడి నుంచి మనం నీట్గా రెడీ చేసామనుకోండి, అబ్బా కొద్దిగా లిప్స్టిక్ పెడితే బాగుంటుంది కదా అనుకుంటాం కదా పిల్లలకి. అట్లా మీ ఆశ నెరవేర్చుకోండి. ఇలాంటి మంచి లిప్స్టిక్ అనేది పిల్లలకి వాడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ నుంచి ఉద్యోగాలకు పోయే వాళ్ళ నుంచి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే లిప్స్టిక్ అనేది నేను మీకు తయారు చేసి చూపించానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.